Palu virigipokunda Bellam paramanam e Tips చేసుకోండి, చల్లారిన గట్టిపడకుండా ఉంటుంది. పాలు హాఫ్ లీటరు ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఐదు కప్పులు పాలకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. టోటల్గా ఆరు కప్పులు పాలు బాయిల్ చేసుకోవాలి. పాలు బాయిల్ అయ్యేలోపు రెండు స్పూన్లు షుగరు, ఒక యాభై గ్రాములు బెల్లం పౌడరు వేసుకోవాలి. వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయినవి ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. కిస్మిస్ ఫ్రై అయినవి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. పొంగు వచ్చాక అరగంట నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ చిన్న కప్పుతోటి చిన్న కప్పు వేసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఒక యాభై గ్రాముల రైస్ వేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి.
శనగపప్పు అరగంట నానబెట్టుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక వేసుకోండి. డైరెక్ట్గా వేసుకోవాలంటే బియ్యం వేసుకునేటప్పుడే శనగపప్పు ఒక పెద్ద స్పూన్ వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి బాయిల్ చేసుకోవాలి. హైలో బాయిల్ చేసుకుంటే పాలల్లో వేసిన బియ్యం బాయిల్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే బాగా బాయిల్ అవుతుంది. రైస్ బాయిల్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ వరకు చల్లారనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ చల్లారింది. ఒకసారి కలుపుకోవాలి. ఇందాక లిక్విడ్గా ఉంది, ఎలా దగ్గరగా అయ్యింది చూడండి. మరీ దగ్గరగా అయ్యే వరకు బాయిల్ చేసుకుంటే బాగా గట్టి పడుతుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు చల్లారనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ చల్లారాక బాగా చల్లారిన బెల్లం పాకం వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల paramanam virigipokunda ఉంటుంది. ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవాలి.